Hello everyone, welcome to C S B I A S academy. I'm R S Reddy. దేశవ్యాప్తంగా లాక్డౌన్ అమలవుతుంది. కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనలని అంటే డైరెక్షన్స్ని రాష్ట్ర ప్రభుత్వాలు పాటిస్తున్నాయి. ఏదైనా రాష్ట్రం కేంద్రం నిబంధనలని సరిగా అమలు చేయలేకపోతే సంబంధిత రాష్ట్రంపై అంటే ఆ పర్టిక్యులర్ స్టేట్పై భారత ప్రభుత్వం సీరియస్ అవుతున్నట్లు వార్తల్లో చూస్తున్నాం. సో ఇంతకీ కేంద్ర ప్రభుత్వం మాట రాష్ట్రాలు వినాలా? వినకపోతే ఏం జరుగుతుంది? భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం మాటని రాష్ట్ర ప్రభుత్వాలు వినాలా అనే ఈ టాపిక్ని అర్థం చేసుకోవాలంటే భారత రాజ్యాంగానికి సంబంధించి కొన్ని బేసిక్స్ కానీ కొన్ని కీలకమైన అంశాలు కానీ మీకు తెలియాలి. చాలామంది మీలో బిగినర్స్ ఉన్నారు, ఎక్కువ మంది టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు. సో మీకు మీరు ఇప్పటివరకు రాజ్యాంగం గురించి వినుండకపోవచ్చు, దాన్ని చదివి ఉండకపోవచ్చు. అయినా ఇబ్బంది ఏం లేదు. సింపుల్ టర్మినాలజీలో అంటే సాధారణ పరిభాషలో మీ అందరికీ అర్థమయ్యే రీతిలో ఈ టాపిక్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కాన్సన్ట్రేట్ చేస్తూ వినండి. ఒక ఇంపార్టెంట్, ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ టాపిక్ని మీరు ఇప్పుడు తెలుసుకుంటారు. సో ఫస్ట్ ఈ ఫస్ట్ పిక్చర్లో కనిపిస్తుంది ఏంటి? టెంపుల్. సెకండ్ పిక్చర్లో కనిపిస్తుంది ఏంటి? చర్చ్. థర్డ్ పిక్చర్లో కనిపిస్తుంది మసీద్. సో ఇక్కడున్న ఈ పిక్చర్స్ ఏంటి అన్నది మనకు చూడగానే అర్థమైంది. ఎట్లా అర్థమైంది అది గుడి లేదంటే చర్చ్ లేదంటే మసీద్ అన్న విషయము అంటే వాటి నిర్మాణాన్ని బట్టి మనకు అర్థమైంది, ఆ కన్స్ట్రక్షన్ స్టైల్ బట్టి మనకు అర్థమైంది. సో ఇట్లనే ప్రభుత్వ నిర్మాణాన్ని బట్టి, అది పనిచేసే విధానాన్ని బట్టి రకరకాల ప్రభుత్వాలు ఉంటాయి. I repeat, ప్రభుత్వ నిర్మాణాన్ని బట్టి, అది పనిచేసే విధానాన్ని బట్టి రకరకాల ప్రభుత్వాలు ఉంటాయి. భారతదేశము, మన దేశము సమాఖ్య తరహా ప్రభుత్వ విధానాన్ని అనుసరిస్తుంది. సమాఖ్య తరహా ప్రభుత్వ విధానం. సమాఖ్య తరహా ప్రభుత్వ విధానం అంటే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, అట్ the same time స్థానిక ప్రభుత్వాలు కూడా ఉంటాయి. సో సమాఖ్య తరహా ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల పంపిణీ. మన భారత రాజ్యాంగం కూడా కేంద్రానికి రాష్ట్రానికి మధ్యన అధికారాలని పంపిణీ చేసింది. భారత రాజ్యాంగము క్రిస్టల్ క్లియర్గా ఏ అధికారము కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది, ఏ అధికారం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది అన్నది మన రాజ్యాంగంలో క్లియర్గా మెన్షన్ చేశారు రాజ్యాంగ నిర్మాతలు. సో ఈ అధికారాలను కనుక బ్రాడ్గా డివైడ్ చేస్తే కాన్స్టిట్యూషన్ ఎట్లా డివైడ్ చేసింది అంటే శాసన అధికారాలు, కార్యనిర్వాహక అధికారాలు, ఆర్థిక అధికారాలు. అంటే శా అంటే శాసన అధికారాలు అంటే లెజిస్లేటివ్ పవర్స్. ఏ అంశం పైన ఎవరు చట్టం చేయాలి, కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయాలా? అట్ the same time కార్యనిర్వాహక అధికారాలు అంటే ఏ అధికారంపై లేదంటే ఏ అంశంపై ఎవరికి అధికారం ఉంటుంది. ఇవి కార్యనిర్వాహక అధికారాల విభజన. అట్లాగే ఆర్థిక అధికారాలు, ఏ అంశంపై పన్ను ఎవరు విధించాలి, ఎవరు ట్యాక్స్ ఇంపోజ్ చేస్తే ఎవరు కలెక్ట్ చేయాలి. సో ఇట్లా శాసనాధికారాలని, కార్యనిర్వాహక అధికారాలని, ఆర్థిక అధికారాలని భారత రాజ్యాంగం చర్చించింది. ఇప్పుడు మనం ఒక టాపిక్ డిస్కస్ చేస్తున్నాం కదా, కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు పాటించాలా అనే టాపిక్ కార్యనిర్వాహక అధికారాలకు సంబంధించిన అంశంలోకి వస్తుంది. దీని గురించి డీటెయిల్గా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్లో భాగంగా ముందు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యనిర్వాహక అధికార పరిధి తెలియాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ వాటి ఎగ్జిక్యూటివ్ పవర్ ఎక్కడి వరకు ఎక్స్టెండ్ అవుతుందన్న విషయం మీకు తెలియాలి. ముందు భారత ప్రభుత్వ కార్యనిర్వాహక అధికార పరిధి అంటే మన కేంద్ర ప్రభుత్వ అధికార పరిధి భారత పార్లమెంట్ చట్టం చేసే అన్ని అంశాలకు విస్తరించి ఉంటుంది. భారత పార్లమెంట్ చట్టం చేసే అన్ని అంశాలకు కేంద్ర ప్రభుత్వ కార్యనిర్వాహక అధికార పరిధి విస్తరించి ఉంటుంది. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీ జిల్లా కలెక్టర్ ఉన్నాడు. ఆ కలెక్టర్ యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్ ఎక్కడి వరకు ఉంటుంది? సంబంధిత జిల్లా వరకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీది వెస్ట్ గోదావరి జిల్లా అనుకుందాం. ఆ జిల్లా కలెక్టర్ యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్ ఎక్కడి వరకు ఉంటుందంటే ఆ జిల్లాకు సంబంధించినంత వరకు ఉంటుంది. అట్లనే భారత ప్రభుత్వ కార్యనిర్వాహక అధికార పరిధి భారత పార్లమెంటు చేసే చట్టాలకు, భారత పార్లమెంటు చట్టం చేసే అన్ని అంశాలకు విస్తరించి ఉంటుంది ఆర్టికల్ సెవెంటీ త్రీ ప్రకారం. So the executive power of the union government extends to subjects over which the Parliament of India may make laws. Next, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికార పరిధి ఏంటో చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికార పరిధి ఎక్కడి వరకు ఉంటుందంటే ఆ రాష్ట్రం చట్టం చేసే అంశాల వరకు విస్తరించి ఉంటుంది.
ఆర్టికల్ వన్ సిక్స్టీ టూ ఈ విషయం చెప్తుంది. The the executive power of the state government extends to areas where the state legislature may make laws. Okay, ఇప్పటివరకు ఏం చెప్పాము? కేంద్ర ప్రభుత్వ అధికార పరిధేమో భారత పార్లమెంటు చట్టం చేసే అంశాలు అన్ని అంశాలకు విస్తరించి ఉంటుందని చెప్పాము. రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధేమో రాష్ట్ర శాసనసభ చట్టం చేసే అన్ని అంశాలకు విస్తరించి ఉంటుంది అని చెప్పాం. మరి ఇప్పుడు ఏ అంశాలపై ఎవరు చట్టాలు చేస్తారు ఆ విషయం ఒకసారి చూద్దాం. ఏ అంశాలపై ఎవరు చట్టాలు చేస్తారు అనే విషయాన్ని చూస్తే భారత రాజ్యాంగము యూనియన్ పార్లమెంట్ ఏ అంశాలపై చట్టాలు చేస్తుంది, రాష్ట్ర శాసనసభలు ఏ అంశాలపై చట్టాలు చేయాలి, ఇట్లాంటి విషయాల్ని చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. సో భారత పార్లమెంట్ కేంద్ర జాబితాలో ఉన్న అన్ని అంశాలపై చట్టాలు చేసే అధికారాన్ని కలిగి ఉంటుంది. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, ఇలా మనకు త్రీ లిస్ట్స్ ఉన్నాయి. యూనియన్ లిస్ట్లో ఉన్న అన్ని అంశాలపై లాస్ పాస్ చేసే అధికారము పార్లమెంట్కు ఉంది. అట్లాగే ఉమ్మడి జాబితాపై ఉమ్మడి జాబితాపై చట్టాలు చేసే అధికారము పార్లమెంట్తో పాటు రాష్ట్ర శాసనసభలకు ఉంటుంది. అట్లాగే రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేసే అధికారము రాష్ట్ర శాసనసభలకి ఉంటుంది. సో క్లియర్, కేంద్ర కార్యనిర్వాహక అధికార పరిధి మొత్తము కేంద్ర పార్ల భారత పార్లమెంటు చేసే చట్టాలన్నింటికీ విస్తరించి ఉంటుంది అని చదివాము. మరి భారత పార్లమెంటు ఏ అంశాలపై చట్టాలు చేస్తుంది అంటే కేంద్ర జాబితాలో ఉన్న అన్ని అంశాలపై చట్టాలు చేస్తుంది అని చెప్పాము. కేంద్ర జాబితాలో ఏ అంశాలు ఉంటాయంటే నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న అన్ని అంశాలు కేంద్ర జాబితాలో ఉంటాయి. అట్ the same time రాష్ట్ర కార్యనిర్వాహక వర్గము పరిధి ఎక్కడి వరకు విస్తరించి ఉంటుంది అంటే రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర శాసనసభలు చట్టాలు చేసే అన్ని అంశాలకు రాష్ట్ర కార్యనిర్వాహక వర్గ పరిధి విస్తరించి ఉంటుంది అని చూసాం. రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపై రాష్ట్రాలు చట్టాలు చేయగలుగుతాయని చూసాం. సో ఇక్కడి వరకు క్లియర్ కదా. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కేర్ఫుల్గా వినండి, ఈజీగా అర్థమవుతుంది. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర పాలనా విధానం ఎట్లా ఉండాలి అంటే భారత పార్లమెంట్ చేసిన చట్టాలని అమలుపరచడానికి తోడ్పడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూనియన్ పార్లమెంట్ ఒక చట్టం చేసింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి తోడ్పడే విధంగా దాని ఇంప్లిమెంటేషన్కి అనుకూలంగా రాష్ట్ర పరిపాలన ఉండాలి. సో అట్లా ఏదైనా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో యూనియన్ పార్లమెంట్ చేసిన చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలకు సూచనలు ఇచ్చే అధికారం కూడా కలిగి ఉంటుంది ఆర్టికల్ టూ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం.
అట్లాగే ఆర్టికల్ టూ ఫిఫ్టీ సెవెన్ ఏం చెప్తుంది అంటే రాష్ట్ర కార్యనిర్వాహక అధికారము అంటే స్టేట్ ఎగ్జిక్యూటివ్ పవర్ కేంద్ర కార్యనిర్వాహక అధికార పరి అమలుకు అడ్డంకిగా ఉండొద్దు అని చెప్తుంది. రాష్ట్రాల పాలన ఎట్లా ఉండాలి? సింపుల్గా కేంద్ర పాలనకి అడ్డంకిగా ఉండకూడదు అని చెప్తుంది article two fifty seven. Okay fine. Article two fifty six కానీ ఆర్టికల్ టూ ఫిఫ్టీ సెవెన్ కానీ కేంద్ర కార్యనిర్వాహక వర్గ అధికార పరిధికి రాష్ట్ర పాలనా యంత్రాంగం సపోర్ట్ చేసే విధంగా ఉండాలి అని ఉంటుంది. Very clear. ఒకవేళ ఉండకపోతే ఏం జరుగుతుంది అంటే కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కార్యనిర్వాహక వర్గ ఆదేశాలని కనుక రాష్ట్ర ప్రభుత్వాలు కోఆపరేట్ చేయకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే వెరీ సింపుల్, రాజ్యాంగం ప్రకారము కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలని రాష్ట్రం పాటించకపోతే రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి ఆ రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారము పాలన జరగట్లేదని నిర్ధారణకి రావచ్చు. అంటే తామిచ్చే గైడ్ లైన్స్ కనుక ఫాలో అయి ఉండకపోతే రాష్ట్రంలో, సంబంధిత రాష్ట్రంలో ఎక్స్ అనే రాష్ట్రంలో గవర్నెన్స్ అనేది రాజ్యాంగం ప్రకారం జరగట్లేదు అని చెప్పి రాష్ట్రపతి నిర్ధారణకు రావచ్చు అని చెప్తుంది article three sixty five. Okay fine, రాష్ట్రపతి నిర్ధారణకు వచ్చారు, సంబంధిత రాష్ట్రంలో సమ్ ఎక్స్ అనే రాష్ట్రంలో ఆ స్టేట్లో కాన్స్టిట్యూషన్ మెకానిజం ఫెయిల్ అయింది, సో అక్కడ సరిగ్గా పాలన జరగట్లేదు అని చెప్పి రాష్ట్రపతి నిర్ధారణకు వచ్చారు, రాజ్యాంగం ప్రకారం జరగట్లేదని. సో ఇప్పుడేంటి ఇప్పుడేంటి అంటే ఏదైనా రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం పాలన జరగడం లేదని భావిస్తే రాష్ట్రపతి పాలన విధించవచ్చు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారము. ఏదైనా రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం పాలన జరగడం లేదని భావిస్తే రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధించవచ్చు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్. Polity అంటే ఆర్టికల్స్ని బట్టి కొట్టడం కాదు, ఆ ఆర్టికల్ వెనుక ఫిలాసఫీ ఏముంది, మెకానిజం ఏముంది అని తెలుసుకోవడమే పాలిటీని నిజంగా చదవడము. సో ఇప్పుడు నేను మన కాంటెక్స్ట్కి వస్తున్నాను, లాక్డౌన్ కాంటెక్స్ట్కి వస్తున్నాను. ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిందంతా కాన్స్టిట్యూషన్ అందించిన బేస్ని మనం డిస్కస్ చేశాము. ఇప్పుడు మన లాక్డౌన్ కాంటెక్స్ట్కి వస్తున్నాను. ఇప్పుడు మీకు నేను తీసుకోబోయే చట్టము డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ని ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, దానివల్ల మీకు మరింత స్పష్టత వస్తుంది, క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఆ యాక్ట్ను ఒకసారి చూద్దాం. ఇప్పుడు భారత ప్రభుత్వము లాక్డౌన్ విధించింది కదా, సో ఈ లాక్డౌన్లో భాగంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటి, ఎపిడమిక్స్ యాక్ట్ ఒకటి ప్రయోగించింది. సో నేను ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ని ఎగ్జాంపుల్గా తీసుకొని దీన్ని బేస్ చేసుకొని ఈ టాపిక్ ఇప్పుడు మీకు డిస్కస్ చేస్తున్నా. సో ఈ యాక్ట్ ప్రకారము disaster management act two thousand five ప్రకారము నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఉంది. సో ఈ అథారిటీకి ఎవరు చైర్మన్ ఉంటారు అంటే భారత ప్రధాని చైర్మన్గా ఉంటారు.
సో ఈ చట్టంలో ఉన్న, భారత పార్లమెంట్ చేసిన ఈ చట్టంలో ఉన్న సెక్షన్ ఆరు sub clause two sub clause one ప్రకారము ఏదైనా విపత్తుని అంటే డిజాస్టర్ని నివారించడానికి లేదా దాని తీవ్రతను తగ్గించడానికి అవసరమైన చర్యలు తీసుకునే అధికారము నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఈ సెక్షన్ బేస్ చేసుకునే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలకి డైరెక్షన్స్ ఇచ్చింది. అట్ the same time ఇదే చట్టంలో ఉన్న సెక్షన్ టెన్ ప్రకారము ఎన్ఎండిఏ యొక్క నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎన్డిఎంఏ జారీ చేసిన ఆదేశాలని రాష్ట్రాలు పాటించే విధంగా చర్యలు తీసుకునే అధికారాన్ని కల్పిస్తుంది. అంటే ఎన్ఎన్ ఎన్ఎం ఎన్డిఎంఏ ఇచ్చిన ఆదేశాలని నాష్ రాష్ట్రాలు పాటించే విధంగా చర్యలు తీసుకునే అధికారం ఎవరికి ఉంది? నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి ఉంది. ఇప్పుడు మళ్ళీ మన మెయిన్ టాపిక్ని ఈ టాపిక్కి ఇంటర్లింక్ చేస్తున్నాను, కొంచెం కేర్ఫుల్గా వినండి. ఆర్టికల్ టూ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం ఏమనుకున్నాము? భారత ప్రభుత్వం చేసిన చట్టాల అమలులో కేంద్ర కార్యనిర్వాహక వర్గానికి రాష్ట్ర కార్యనిర్వాహక వర్గము అంటే స్టేట్ ఎగ్జిక్యూటివ్ తోడ్పడాలి, తోడ్పాటు అందించాలి అని చెప్పాము. ఇప్పుడు disaster management act two thousand ఫైవ్ని భారత ప్రభుత్వము ఇక్కడ అమల్లోకి తీసుకొచ్చింది. ఓకే, ప్రభావ ప్రభావంలోకి తీసుకొచ్చింది. ఒకవేళ కనుక భారత ప్రభుత్వం కనుక తీసుకొచ్చిన ఈ చట్టానికి అమలు చేసే క్రమంలో కనుక ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా ప్రవర్తించవచ్చా? నో. ఎందుకంటే భారత పార్లమెంట్ చేసిన చట్టాల అమలు ప్రక్రియలో రాష్ట్రాల కార్యనిర్వాహక వర్గము అంటే రాష్ట్రాల ఎగ్జిక్యూటివ్ పవర్ కేంద్ర చట్టాన్ని అమలు చేసే విధంగా తోడ్పడాలి. ఈ క్రమంలో భారత కార్యనిర్వాహక వర్గము అంటే యూనియన్ ఎగ్జిక్యూటివ్ ఏమైనా డైరెక్షన్స్ ఇచ్చినా కానీ వాటిని ఫాలో అవ్వాలి. అట్లాగే article two fifty seven sub clause one ప్రకారము రాష్ట్ర పాలనా యంత్రాంగం అనేది, రాష్ట్ర పాలనా విధానం అనేది కేంద్ర కార్యనిర్వాహక వర్గ పాలనకి అడ్డంకిగా మారకూడదు. Article two fifty six, article two fifty seven sub clause one ఈ రెండు ఆర్టికల్స్ దృష్ట్యా కేంద్ర చట్టాలని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయడానికి తోడ్పడాలి. అట్లాగే కేంద్ర కార్యనిర్వాహక వర్గం ఇచ్చే ఆదేశాలకు రాష్ట్రాలు అడ్డంకిగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? ఒకవేళ రాష్ట్రాలు కనుక కేంద్రం ఆదేశాలని పాటించకపోతే, రాజ్యాంగపరంగా రాష్ట్ర కేంద్రాలు ఇచ్చే ఆదేశాలను పాటించకపోతే ఏం జరుగుతుంది అంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఫైవ్ ప్రకారము ఏ ఏ రాష్ట్రం అయితే రాజ్యాంగపర రాజ్యాంగపరంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను పాటించదో ఆ రాష్ట్రంలో, ఆ పర్టిక్యులర్ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన జరగట్లేదని రాష్ట్రపతి నిర్ధారణకు రావచ్చు. ఓకే ఫైన్, రాష్ట్రపతి నిర్ధారణకు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? రాష్ట్రపతి నిర్ధారణకు వస్తే రాజ్యాంగపరంగా పాలన జరగట్లేదు, రాజ్యాంగబద్ధంగా పాలన జరగట్లేదని రాష్ట్రపతి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కనుక నిర్ధారణకు వస్తే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ మూడు వందల యాభై ఆరు ప్రకారము రాష్ట్రంలో రాష్ట్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు క్లియర్ కదా, కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాటలు అంటే కేంద్రం ఇచ్చే ఆదేశాలు రాష్ట్రాలు ఎందుకు పాటించాలి అనే క్లారిటీ వచ్చింది కదా. కానీ ఇట్లాంటి అబ్నార్మల్ సిచ్యుయేషన్స్ ఏవి ఎదురు కాకుండానే కేంద్రం ఇచ్చే గైడ్లైన్స్ని భారత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ, దాదాపు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కేంద్రం ఇచ్చే గైడ్లైన్స్ని పాటిస్తున్నాయి. కాన్స్టిట్యూషన్ మేకర్స్ ఎట్లా చేశారు అంటే రాష్ట్రాలు తమ స్వేచ్ఛాయుతంగా పనిచేస్తూనే కేంద్రం చెప్పు చేతల్లో ఉండే విధంగా, అంటే కేంద్రం వైపు ఎక్కువ అధికారం ఉండే విధంగా మన రాజ్యాంగం రూపొందింది. సో ఇప్పటి వరకు కొత్తగా విన్న వాళ్ళు, ఫస్ట్ టైం విన్న వాళ్ళు ఎవరైనా అర్థం కాకుండా ఇబ్బంది పడకండి, వీడియోని రెండోసారి చూసే ప్రయత్నం చేయండి. లేదు అంటే కాన్స్టిట్యూషన్కి సంబంధించిన మరిన్ని బేసిక్స్ చూసిన తర్వాత మీకు పూర్తి స్పష్టత వస్తుంది. కాన్స్టిట్యూషన్ చదవడం అంటే ఆర్టికల్స్ మాత్రమే బట్టి కొట్టొద్దు. అలా చేయడం వల్ల ప్రిలిమ్స్ వరకు ఏమైనా ఉపయోగం ఉంటుందేమో కానీ మెయిన్స్లో మెరుగైన ఆన్సర్స్ రాయాలి అంటే వాటిని విశ్లేషించే సామర్థ్యం ఇప్పటి నుంచే మీరు పెంచుకోవాలి. Thank you. Thanks for watching this video.